హాయ్ అండి, welcome to KSR VANTALU. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ టమాటా రైస్ అండి. మార్నింగ్ మార్నింగ్ మీకు 10 మినిట్స్లో రైస్ ఐటమ్స్ ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను చూపిస్తున్నానండి. ఈ వీక్ స్కూల్ స్టార్ట్ అయిపోతున్నాయి కదండి. మీకు బాక్సులలోకి పిల్లలకి సర్దడము, హడావిడిగా కర్రీ చేయడము ఇదంతా చాలా లేట్ ప్రాసెస్గా ఉంటుంది కదండి. అందుకని నేను ఒక 10 మినిట్స్లో రైస్ ఐటమ్స్ ప్రిపేర్ చేయొచ్చండి. పిల్లలు ఇష్టంగా తింటారు. ఎంతో టేస్టీ టేస్టీ టమాటా రైస్ అండి. ఇలా వేడి వేడి టమాటా రైసు ఒక 10 మినిట్స్లో రెడీ చేయొచ్చండి. మీరు అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి బాక్స్లోకి సర్దేయచ్చు పిల్లల కోసము. చూడండి, వేడి వేడి టమాటా రైసు రెడీ అయిపోయింది. చూడండి, నేను చెప్పే కొలతల్లో చేయండి. పర్ఫెక్ట్గా ఈజీగా 10 మినిట్స్లో మీరు బాక్స్లో సర్దేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా చాలా టేస్టీ టేస్టీ టమాటా రైస్ను ఇష్టంగా తింటారండి. పెద్దవాళ్ళైనా ఎవరైనా బాక్స్లో ఈజీగా రెడీ చేసుకొని ఇలా సర్దేసుకొని వెళ్ళొచ్చండి. చాలా టేస్టీ టేస్టీ టమాటా రైస్ రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో, వేడిగా చూస్తేనే తినాలనిపిస్తుందండి. ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దామా అండి. ఈ వీక్ స్కూల్ అన్నీ స్టార్ట్ అయిపోతున్నాయి కదండి. బాక్స్లోకి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీక్ అంతా నేను రైస్ ఐటమ్సే చూపిస్తానండి. రోజు ఒక్కొక్కటిగా చూపిస్తాను. ఎలా తయారు చేసుకుందామో చూడండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు 10 మినిట్స్లో రైస్ ప్రిపేర్ చేయొచ్చండి. నేను అన్నీ కుక్కర్లోనే చూపిస్తున్నానండి ఈజీగా అవ్వడానికి.
టమాటా రైస్ తయారు చేసుకోవడానికి ఒక చిన్న గ్లాసు రైస్ తీసుకుంటున్నానండి కుక్కర్లోకి. ఇవి ఒక 2 టైమ్స్ వాష్ చేసి పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి టమాటాలు ఒక 5, ఒక క్యారెట్, ఒక 2 పచ్చిమిర్చి, ఒక కరివేపాకు అండి, ఒక చిన్న అల్లం ముక్క, మసాలా దినుసులు అండి, ఒక చెక్క, 2 ఇలాచీలు, 2 లవంగాలు, కొంచెం
ఇక్కడ స్టవ్ వెలిగించుకొని కుక్కరు స్టవ్ పైన పెట్టుకుంటున్నానండి. ఇది సిమ్లో పెట్టి తాలింపు వేసుకోవాలండి. ఇందులోకి ఒక స్పూను నెయ్యి తీసుకుంటున్నానండి. నెయ్యి ఫ్లేవరు టమాటా రైస్లోకి చాలా టేస్ట్ వస్తుందండి. ఇక్కడ టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. క్యారెట్, టమాటా, అల్లము ముక్కలుగా దంచి పెట్టుకున్నాను, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇప్పుడు
నెయ్యి వేడైపోయిందండి. ఇందులోకి ఒక పావు ఆయిల్ తీసుకుంటున్నానండి. స్కూల్స్ స్టార్ట్ అవుతున్నాయి కదండి, ఇలా కుక్కర్లో ఒక 2 విజిల్స్లో ఇలా రైస్ ఐటమ్స్ చేసి పెడితే బాక్స్లోకి హడావిడి లేకుండా కర్రీ చేయకుండా పిల్లలకు లంచ్ బాక్సు ఈజీగా ప్రిపేర్ చేయొచ్చండి. నేను చెప్పే పద్ధతిలో చేయండి, టమాటా రైస్ చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం జీలకర్ర, మసాలా దినుసులు తీసేసుకున్నానండి. మసాలా ఫ్లేవర్ తోటి చాలా ఫ్లేవర్ బాగుంటుందండి. పచ్చిమిర్చి వేసి పోపేసుకోవాలండి. ఇందులోకి కరివేపాకు, క్యారెట్ కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి టమాటా తీసేసుకోవాలండి. పిల్లలకు హడావిడి లేకుండా కలర్ఫుల్గా చాలా టేస్టీ టేస్టీ టమాటా రైసు చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు. కలర్ఫుల్గా ఉండి తొందరగా ప్రిపేర్ చేయొచ్చు, ఈజీ అండి. పిల్లలకు చాలా టేస్టీ అయిన స్కూల్స్ మార్నింగ్ టైంలో ఈజీగా ప్రిపేర్ చేయొచ్చండి. మీకు అందుకే ఈ వీక్ మొత్తం నేను రైస్ ఐటమ్స్ ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. టమాటా అంతా ఇలా తీసేసుకొని మగ్గించుకోవాలండి. కొంచెం మగ్గిన తర్వాత రైస్ వేసేయాలండి. ఇందులోకి టమాటా అంతా ఇలా మగ్గిపోవాలండి. చూడండి, ఇలా అంతా 50% మగ్గిపోయిన తర్వాతే ఇందులోకి నేను సాల్ట్ తీసుకుంటున్నానండి. ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ తీసుకుంటున్నాను. ఒక పావు స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ తీసుకుంటున్నానండి. పచ్చిమిర్చి రెండే వేసినాం కదా, స్పైసీగా ఏముండదండి, పిల్లలు తినే విధంగానే ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి రైస్ తీసుకుంటున్నాను. ఎక్కువ స్పైసీ లేకుండానే ప్రిపేర్ చేస్తున్నానండి టమాటా రైసు పిల్లలకి కదా. ఒక చిన్న గ్లాస్కి ఒక పెద్ద గ్లాస్ వాటర్ పోస్తున్నాను. ఇప్పుడు అంతా కలిపేసుకొని ఒకసారి కుక్కర్ మూత పెట్టేసుకోవాలండి. ఒక 2 విజిల్స్ వచ్చే వరకు మూత పెట్టేసుకొని బాయిల్ చేసేసుకోవాలి.
2 విజిల్స్ వచ్చే వరకు రైస్ను బాయిల్డ్ చేసుకోవాలండి. 2 విజిల్స్ అయిపోగానే స్టవ్ బంద్ చేసి కొంచెం చల్లారబెట్టుకోవాలండి. అప్పుడే మనకు రైసు పర్ఫెక్ట్గా వస్తుంది. అంతే అండి, ఎంతో tasty tasty tomato rice ready అయిపోయింది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. నాకైతే ఎంత చక్కగా వచ్చిందో, పర్ఫెక్ట్గా వచ్చిందండి. చూడండి వేడి వేడిగా ఎంత బాగుందో.
ఈ వేడి వేడి టమాటా రైసు మనం బాక్స్లోకి సర్దేసుకోవచ్చండి. ఎంత ఫాస్ట్గా అయిపోయిందండి, ఒక 10 మినిట్స్లో అయిపోతుందండి. బాక్స్లకు హడావిడి లేకుండా మార్నింగ్ పిల్లలకి ఇలా ప్రిపేర్ చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈజీగా చేసేసుకోవచ్చండి. నాకైతే ఈ రెసిపీ చాలా చక్కగా వచ్చిందండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇలాంటి ఆరోగ్యకరమైన రెసిపీల కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do like, share, comment చేయండి. గంట సింబల్ నొక్కండి. టమాటా రైసు, వేడి వేడి టమాటా రైసు రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చూస్తేనే తినాలనిపిస్తుందండి.